శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం ఋషులు తపస్సు చేసిన గుహ. ఐదు అవతారాల్లో దర్శనమిచ్చిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం. అరే ఇందులో మనం పడతామారా? అరే గాలి కూడా సరిగా వస్తలేదురా. అరే మొత్తం జీకులున్నాయి రేడా.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి.
వ్యూ మామూలుగా లేదు కదా, ఇక్కడ నుండి పడితే అంతే సంగతులు. సో ఈ రోజు మనం ఈ కొండపైన గుహల్లో బండ సరుకుల్లో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఎలా దర్శించుకున్నాము, అలాగే ఈ చెట్టు మండలతో ఏర్పడిన ఈ ఓంకారం చెట్టుని, అలాగే ఈ కొండపైన ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి ఎన్ని సాహసాలు చేసి పైకి వచ్చాము, అలాగే ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఎలా రావాలనేది ఫుల్ గా ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం వెళ్ళేది ఈ కనిపించే కొండపైకి. ఇక్కడ గుడి ఎంట్రన్స్ లో మనకు ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు పెద్ద బండరాల మీద పెయింట్ తో వేసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం, అలాగే విష్ణునామాలను ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు పైకైతే వెళ్దాం. సో ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే యాదగిరిగుట్టలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తుల కోరికలు తీర్చిన తర్వాత ఇక్కడే విశ్రాంతి తీసుకునేవారంట. ఇంకో కథనం ప్రకారం పూర్వం ఋషులు ఈ గుట్టపైన ఉన్న గుహలో తపస్సు చేసేవారంట. అందులో యాదర్శి అనే ఋషి ఘోర తపస్సు చేసినప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఐదు అవతారాల్లో దర్శనమిచ్చాడంట. అది కూడా గుహలో ఉగ్రరూపం దాల్చుకొని ఐదు అవతారాల్లో దర్శనమిచ్చాడు. భక్తులు నరసింహస్వామి ఉగ్రరూపాన్ని అది కూడా గుహలో దర్శనం చేసుకోవాలంటే చాలా భయపడేవారంట. ఇలా అయితే భక్తులు నరసింహస్వామిని దర్శనం చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని తెలుసుకొని యాదర్శి అనే ఋషి ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామిని యోగి రూపంలో వెలవమని కోరాడంట. ఆ తర్వాత ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ఋషి కోరిక మేరకు యోగి రూపంలో ప్రజెంట్ ఈ ఆలయంలో వెలిశాడంట. అప్పటి నుండి ఈ ఆలయాన్ని యోగానంద లక్ష్మీ నరసింహస్వామి అని అయితే పిలుస్తారు. అందుకే ఇక్కడ వైశాఖ మాసంలో ఎక్కువగా పూజలు జరుగుతాయి. సో మీకు ఈ ఆలయంలో గుహలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని, అలాగే పంతులు వెళ్ళడానికి ఇరుకుగా ఇబ్బందిగా ఉన్న గుహలో మేము ఎలా వెళ్ళి పూజలు చేశామనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా. So don't skip, keep and watch. అలాగే ఈ గుట్ట మీద మాత్రం కోతులు చాలా ఉంటాయి, అవి మిమ్మల్ని ఏమీ అనవు. ఇంకా ఈ మెట్లు చాలా నిటారుగా ఉంటాయి, సో చాలా జాగ్రత్తగా ఎక్కాలి. సో ఇప్పుడు మనం యోగి రూపంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని పక్కనే ఉన్న ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి గుహలోకి అయితే బయలుదేరాము. ఇంత పెద్ద కొండపైన ఇంత పెద్ద బండరాళ్ల మధ్య ఉన్న గుహలోకి వెళ్తుంటే ఏం జరుగుతుంది, ఏమవుతుందనే భయమే ఎక్కువగా ఉంది. ఇక్కడ కనిపించే పెద్ద బండరాళ్ల మధ్య చిన్న గుహ కనిపిస్తుంది చూసారా? ఇప్పుడు మనం వెళ్ళేది దాని లోపలికే. లోపల ఎలా ఉంటుంది అనేది మొత్తం చూపిస్తా చూడండి. ఓకే, ఇప్పుడు అందరం కలిసి పైకైతే వెళ్తున్నాం. లోపల ఎలా ఉంటుంది అనేది ఎవరికీ తెలియదు.
అందరం పైకైతే చేరుకున్నాం. ఒక్కసారి లోపల చూడండి ఎలా ఉందో. చిమ్మని చీకట్లో టార్చ్ ఆన్ చేయకపోతే అసలు ఏం కూడా కనిపించదు. పైకి లేస్తే తలకు ఎక్కడ దెబ్బ తగులుతుందో కూడా తెలియదు. అంత చిన్నగా ఉంది గుహలోకి వెళ్ళే దారి. పెద్ద బండరాళ్ళ మధ్య ఇరుకుగా సన్నటి మార్గం ద్వారా పైకైతే వచ్చినాం.
అగో అగో ఏ గుహ అగో లోపల అగో. ఓ చీకులు గిలియను పాములు పడితే అది.
భూమి మీద ఏదైనా పురుగు కనిపిస్తేనే దానికి ఆమడ దూరంలో నడుస్తాం. అలాంటిది పరిగెత్తడానికి ప్లేస్ లేని గుహలో చిమ్మని చీకట్లో బండరాయి కత్తుకొని తలకిందులుగా వేలాడుతున్న జీకులు చేయి పెడితే అందుతాయేమో అనే ప్లేస్లో టార్చ్ పెట్టగానే అవే కనిపిస్తే ఎలా ఉంటుంది? మొదట్లో మాకు అంతే భయం వేసింది. కానీ మమ్మల్ని అవి ఏమీ అనలేదు. ఇంకా ఈ గుహ నుండి చాలా మార్గాలు కూడా కనిపించాయి. కానీ ఎటు వెళ్తే ఎక్కడికి వెళ్తామనేది మాలో ఎవరికీ తెలియదు. మా ఫ్రెండ్ గాడు ఇటు నుండి దారి ఉందని మనిషి పడుకుని వెళ్ళేంత ప్లేస్ నుండి అటువైపు ఏం ఉందో లేదో తెలియదు, కానీ వాడు మాత్రం ఎక్కడ మధ్యలో ఇరుక్కుపోతాడని భయమే ఎక్కువగా ఉండేది. మొత్తానికి బయటకైతే వెళ్ళాడు. అసలు మనిషి నిలబడేంత హైట్ కూడా లేదు, మొత్తం వంగి మాత్రమే వెళ్ళాలి. మా ఫ్రెండ్స్ ఎటు వెళ్ళాలో తెలియక మళ్ళీ వచ్చి వీడియోకి పోజ్ ఇస్తున్నారు. ఇక చేసేదేమి లేక లైట్ పెట్టి చూస్తుంటే మాకు ఇక్కడ పూజ సామాన్ అయితే కనబడ్డాయి. పక్కనే నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఉన్న విగ్రహాన్ని కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ పూజలు చేయకుండా చాలా రోజులు గడిచినట్టుంది. గుహ లోపలికి రావడానికి చాలా ఇరుగ్గా ఉండడం వల్ల ఎవరూ లోపలికి రాలేక బయటనే దర్శనం చేసుకుని వెళ్ళిపోయినట్టున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసి దర్శనం చేసుకొని
ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి
అక్కడి నుండి బయటకు వచ్చేసినాం. ఒక్కసారి వ్యూ చూడండి, కిందే ఎలా ఉంటే ఇంకా పైన ఎలా ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఏళ్ల తరబడి రాయి నుండి పెరిగిన ఓంకారం చెట్టు, అలాగే కొండపైన ఉన్న శివలింగాన్ని అయితే మీకు చూపిస్తా. అలాగే నేచర్ వ్యూ మాత్రం మామూలుగా ఉండదు. ఓకే, ఇప్పుడు మనం వెళ్దాం. ఈ కొండ మీద ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలంటే తెలంగాణ ఫేమస్ టెంపుల్ అయిన యాదగిరిగుట్ట టెంపుల్ నుండి పది కిలోమీటర్ల దూరంలో తుర్కపల్లి దగ్గరలో ఉన్న వెంకటపూర్ విలేజ్ దగ్గరలో ఈ టెంపుల్ అయితే ఉంటుంది.
మనం వెళ్ళాల్సింది ఆ పైనకి.
ఆ గాయస్ రెండోసారి ఎక్కనిస్తారు బాయ్స్ ఇలా తెలియకపోతే రెండు సార్లు
ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ బాయ్స్. మా మా వాడు ముందే వేసిండు. వీని వీని సాహసం వల్లనే ఇప్పుడు మళ్ళీ శివయ్య దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. శివయ్య మీద శివయ్య అంటే
లింగం ఉందిరా లింగం.
ఇప్పుడు మనం ఈ కనిపించే రెండు బండరాళ్ళ మధ్య నుండి వెళ్తే ఓంకారం చెట్టును అయితే చేరుకుంటాం. ఓకే, పదండి వెళ్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఓంకారం చెట్టు. బండరాళ్ళ మధ్య నుండి చీల్చుకొని ఎలా పెరిగిందో చూశారు కదా. ఇక్కడ నుండి ఇంకొద్ది దూరం వెళ్తే కొండపైన ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. మనం ఆ కొండపైకి చేరుకోవాలంటే మొత్తం ఈ అడవిలో నుండే వెళ్ళాలి. ఈ కొండ మీద దట్టమైన అడవిలో అతి పురాతనమైన రాతిపై చెక్కిన ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు శ్రీరాముల వారి పాదరక్షములు కూడా ఇక్కడ మీరు చూడవచ్చు.
చలో గాయస్ వచ్చేసినాం,
చూసుకోవచ్చు.
చలో గాయస్ వచ్చేసినాం.
మనం చివరి ఘటానికి చేరుకున్నాం రిస్క్ తీసుకొని. ఈ వీడియో ఇంత లాంగ్ చేయడానికి రీజన్ ఫస్ట్ షర్ట్ అతను బ్లూ షర్ట్. ఇక నేచర్ మేము ఎంజాయ్ చేద్దాం రండి.
బొమ్మ ఇక్కడ నుండి పైకి ఎక్కితే శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి. ఫైనల్గా శివలింగాన్ని అయితే చేరుకున్నాం. అందరం కలిసి శివలింగాన్ని దర్శనం చేసుకొని ఒక్కసారి ఈ వ్యూ చూడండి. సో ఇది ఫ్రెండ్స్ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక అద్భుతమైన టెంపుల్ వ్యూతో మళ్ళీ కలుద్దాం. ఫైనల్గా.
జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.